బాడీతోనా మైండ్తోనా? బాడీతో ఎంత సంపాదించవచ్చు? రోజుకి రెండు వందలు, మూడు వందలు, ఐదు వందలు, వెయ్యి. ఎస్. బ్రెయిన్తో అన్లిమిటెడ్, అన్లిమిటెడ్. ఎస్. లిమిట్ లేదు. పెద్ద పెద్ద వాళ్ళు సక్సెస్ అయిన వాళ్ళ అకౌంట్లో ఎంత ఉండాలో తెలియదు. ఎస్. వాళ్ళు ఏటి ఉపయోగించారండి? అవునా కదా? ఇప్పుడు చెప్పండి, దేనికి ఫుడ్ ఇవ్వాలి? దేనికి ఫుడ్ ఇవ్వాలి? కానీ మనం ఏం చేస్తున్నాం? రోజుకు మూడు పూట్ల, సీను సార్ చెప్తారు కుదిరితే నాలుగు పూట్ల ఇచ్చి బాడీని బాగా పెంచుతున్నాం. ఎస్ నో? బ్రెయిన్ అనేది పెరగట్లేదు. Yes no? మా యొక్క బూట్ క్యాంప్, మా యొక్క ట్రైనింగ్ క్యాంప్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే అందరికీ బ్రెయిన్కి సంబంధించిన ఆకలి నింపి వాళ్ళ లైఫ్లో వాళ్ళు అనుకునే అచీవ్మెంట్ చేయడానికి ఈ ట్రైనింగ్స్ మేము ఇస్తున్నామండి. మీ అందరికీ నేను క్వశ్చన్ అడుగుతాను, మీరు ఉదయాన్నే ఎందుకు లెగుస్తున్నారు? ఏం చెప్తారండి? ఉదయం ఎందుకు లెగుస్తున్నారంటే తెలివి వచ్చింది సార్ అందుకే లెగుస్తున్నానంటారా? కానీ ఎందుకు లెగాలి ఉదయాన్నే? ఎందుకు లెగాలి? జాబ్కి వెళ్ళాలి కదా, జాబ్కి వెళ్ళాలి. ఇంకా ఇంకా దేనికి లెగుస్తుంటారండి? ఆడవాళ్ళు దేనికి లెగుస్తుంటారు? సార్ మేము డబ్బాలు కట్టాలి సార్, డబ్బాలు, క్యారేజ్, పిల్లల క్యారేజ్ కట్టాలి, మా హస్బెండ్ క్యారేజ్ కట్టాలి. ఎస్ అన్న? ఈ రోజు నుంచి మీరు ఉదయాన్నే ఎందుకు లెగుస్తున్నారంటే ఇవి కారణాలు కాకూడదు. ఎస్ అన్న? ఇవి కారణాలు కాకూడదు. అంటే మనం ఉదయం లెగుస్తుంది ఎవరినో డెవలప్ చేయడానికి, జాబ్కి వెళ్తున్నారంటే అర్థం ఏంటి? వేరే వాళ్ళకి లక్షలు కోట్లు సంపాదించడానికి నువ్వు లెగుస్తున్నావు, నీ గురించి లెగట్లేదు అనమాట. బట్ ఈ రోజు నుంచి మన కారణం ఉదయం ఎందుకు లెగుస్తున్నావు అంటే కొన్ని వందల మందికి, కొన్ని వేల మందికి డ్రీమ్ అంటే తెలియదు, అచీవ్మెంట్ అంటే తెలియదు, వాళ్ళ గోల్ లేదు, గోల్ సెట్ అని తెలియదు. వాళ్ళందరి జీవితాల్లోకి వెళ్ళి ఆ డ్రీమ్ అంటే ఏంటి, గోల్ అంటే ఏంటి అది నేర్పించి వాళ్ళ జీవితాల్లో రంగులు నింపడానికి, వెలుగులు నింపడానికి ఈ రోజు నుంచి మనం ప్రతి ఒక్కరూ లెగాలండి. మీరు రెయిన్బో చూస్తారు, హరివిల్లు చూస్తారు. హరివిల్లులో ఎన్ని రంగులు ఉంటాయండి? ఎంత అందంగా ఉంటుంది. Yes or no? Yes or no? కానీ మన జీవితంలో డ్రీమ్ లేకపోతే ఎలా ఉంటుందో అలా ఇది లేదు. మన డ్రీమ్లో, మన జీవితంలో ఆ డ్రీమ్, ఆ లక్ష్యం, ఆ గోల్స్ ఉంటే హరివిల్లులో ఎన్ని రంగులు ఉన్నాయో మన జీవితాల్లో అన్ని రంగులు రావడం ఖాయం.
ఎస్. సో అందుకు ఈరోజు మన మైండ్ సెట్ ఎలా ఉండాలి? ఇందాక చిన్న ఆడియో విన్నారు, బట్ అది కొంచెం లెంతీగా ఉంది, బట్ చాలా మంచి కంటెంట్. అది టోటల్గా చెప్పాలంటే ఏంటంటే, లైఫ్లో మనం ఎవరి వల్ల జీవితం మారుతుంది అంటే, మనకి లైఫ్లో మూడు సంవత్సరాల తర్వాత ఎక్కడికి వెళ్ళాలని ఒక ఆలోచన, ఏదైనా చెయ్యాలని ఒక విజన్. సార్ ఇందాక చెప్పారు, నా టీంలో ఇంతమంది సక్సెస్ అయ్యారు, ఈరోజు ఇంతమంది కార్లు అచీవ్ చేశారు అని చెప్పారు. వాళ్ళందరికీ ఎందుకు అది జరిగిందంటే వాళ్ళకి ఫస్ట్ ఆలోచన ఉంది.
ఎస్.
ఆ ఆలోచన ఉన్న వాళ్ళకి మాత్రమే లైఫ్ చేంజ్ అవుతుందండి. ఆ ఆలోచన డెవలప్ చేయడానికి మన ఆలోచనలు ఎలా ఉన్నాయి అంటే, మన చుట్టుపక్కల చిన్నప్పటి నుంచి పెరిగిన సొసైటీ, మన ఇంట్లో వాతావరణం, మన పెద్దలు, మన అంకులు, మన టీచర్స్, మన చుట్టుపక్కల ఉన్న సమాజం, వీటి నుంచి మనం ఏదైతే ట్రైనింగ్ అయ్యామో ఆ ట్రైనింగ్ మైండ్ సెట్ ఇక్కడ ఉంది. ఎస్. ఆ ట్రైనింగ్ మనకేం లైఫ్ చేంజ్ చేసిందా? రాంగ్ ట్రైనింగ్ అంటాను నేను.
లేదు.
మనకి చిన్నప్పటి నుంచే ట్రైనింగ్స్ అన్ని రాంగ్ ట్రైనింగ్స్ అండి. తప్పుగా అనుకోవద్దు, అది నిజం. ఆ నిజాన్ని ఇప్పుడు మనం తెలుసుకోవాలి. ఎలాంటి ట్రైనింగ్ ఇచ్చారంటే, నువ్వు బాగా చదువుకో, మంచి ఉద్యోగం వస్తుంది.
మంచి ఉద్యోగం.
ఎస్. మంచి ఉద్యోగం అంటే ఏంటి? నేను అనుకున్నది అది ఇస్తే అది నాకు మంచి.
ఎస్.
నేనేమనుకుంటున్నా, నాకేం కావాలో అది ఇస్తే అది నాకు మంచి. ఎస్. నాకు నాకు కావాల్సింది అది ఇవ్వకపోతే అది మంచి అవుతుందా?
కాదు.
అవసరానికి ఏదో అడ్జస్ట్మెంట్ అయిపోతుంది. అవసరానికి ఏదో ఒక ఇల్లు ఉంది, అవసరానికి ఏదో ఒక ఇన్కమ్ ఉంది, అవసరానికి ఒక వెహికల్ ఉంది. కానీ నాకు కావాల్సింది బెంజ్ కార్, నాకు కావాల్సింది విల్లా కాదు, జిల్లాకు ఒక విల్లా. నాకు కావాల్సిన లైఫ్.